వచ్చిన తర్వాత పాత ప్రభుత్వం కంటే భిన్నమైన విధానాలు ఉంటాయని చెప్పి రైతులందరూ ఎక్స్పెక్ట్ చేశారు, ప్రభు- ప్రజలందరూ కూడా ఎక్స్పెక్ట్ చేశారు. ఆ ఎక్స్పెక్టేషన్ని ఎంతవరకు ప్రభుత్వం నిలుపుకుంటుంది అనే దానికి ఈ కౌలు రైతుల గుర్తింపు అనేది ఒక చాలా పెద్ద పరీక్షగా మేము చూడాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక సంవత్సరం అయినా కూడా ఈ ఖరీఫ్లో కూడా యాక్చువల్గా వాళ్ళు రెండు వేల పదకొండు చట్టం ప్రకారం గుర్తింపు కార్డులు ఇచ్చి ఉండొచ్చు, కానీ ఆ ప్రక్రియ మొదలు పెట్టలేదు. రైతు భరోసా మీద ఒక కేబినెట్ సబ్ కమిటీ వేశారు, నలుగురు ముఖ్యమైన మంత్రులతో ఉప ముఖ్యమంత్రి అధ్యక్షతన. వాళ్ళు అనేక చోట్ల ప్రజాభి ప్రజాభిప్రాయ సేకరణ కూడా చేశారు. దాంట్లో కూడా కౌలు రైతులకి వాస్తవంగా ఎవరైతే సాగు చేస్తున్నారో వాళ్ళకే సహాయం అందించాలి ప్రభుత్వం చాలా గట్టిగా వచ్చింది. అయినా ఇప్పటిదాకా కూడా దానికి సంబంధించిన చర్యలు కానీ విధి విధానాలు కానీ ఏం ప్రకటించలేదు. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళ బాధ్యత గుర్తు చేస్తూ మీరు కనుక కౌలు రైతులను మళ్ళీ నిర్లక్ష్యం చేస్తే ఇంకా పూర్తిగా రోడ్డు బాట పోరు బాట పట్టి ఉండాల్సి ప- పట్టాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ ఆ, ఈ ఆ, కార్యక్రమాన్ని మేము తీసుకున్నాము. ఆ, ఇప్పుడు.